హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈ రెసిపీ చేయడానికి ఒక ఆలు ఉంటే సరిపోతుందనమాట. ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే ఆలుతోనే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం కల్లా మనం వాళ్ళకి వేడివేడిగా ఈ స్నాక్ ఐటెం చేసి పెడితే కనుక చాలా బాగుంటుందండి. సాయంత్రం పూట ఏదైనా పిల్లలకి మీరు రుచిగా చేయాలి అనుకుంటే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు aloo tikki ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక 2 బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని తోలు తీసేసి తీసుకోవాలి. తీసుకొని ఒక బౌల్ తీసుకొని దానిలోకి బంగాళదుంపల్ని తురుముకోవాలి. తురుముకున్న దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే టర్మరిక్ ఇది కూడా కొంచెం ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే మిరియాలను కూడా యాడ్ చేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూన్. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని దానిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్న తురుము వేసుకోవాలి. అలాగే కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని దానిలోనే బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఒక చిన్న కప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత దానికి చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఉండలాగా చేసుకొని వాటిని ఇట్లా చేతిలో టిక్కీల్లాగా చేసుకోవాలి. ఇవి మీకు కావాలంటే ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. రౌండ్ బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. లాలీపాప్స్ లాగా స్టిక్స్ పెట్టి కూడా చేసుకోవచ్చు. మీ ఇష్టం అన్నమాట షేప్ అనేది. నేను ఇప్పుడు చూపించిన విధంగా టిక్కల్లాగా చేసుకొని నేను అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇట్లా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా వేసుకొని దాంట్లో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్గా కొంచెం దీన్ని లిక్విడ్ లాగా ఇట్లా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కన పెట్టుకొని మనం తయారు చేసుకున్న టిక్కాలని దీనిలో డిప్ చేసుకొని మనం డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని వాటిలో మనం ముందుగా తయారు చేసుకున్న టిక్కాలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. వీటికి పిండి నేను చెప్పాను కదా, ఈ టిక్కాలకి పిండిలో ముంచి దీంట్లో వేస్తున్నాను. ఇదొక మెథడు. ఇట్లా మీకు వద్దు అనుకుంటే వేరేది కూడా నెక్స్ట్ చూపిస్తాను. వీటిని కొంచెం కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కాల్చుకోవాలి. ఇవన్నింటినీ తిప్పుకొని చక్కగా ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవన్నీ చక్కగా కాలిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్లో కొంచెం టిష్యూ పేపర్ వేసుకొని తీసుకుంటే ఆయిల్, ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుంది. ఇలా మొత్తం మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే నూనెలోకి నేను బ్రెడ్ క్రమ్స్ ఉంటాయి కదండి, వాటిల్లో కొంచెం డిప్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా చేస్తే ఏంటంటే మనకి పైన వేసినవి కొంచెం క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ఇలా చేస్తే బాగా నచ్చుతుందండి. ఇట్లా డిప్ చేసి ఇదొక టైప్ కూడా చేసుకోవచ్చు. రెండు బాగానే ఉంటాయి. ఇదైతే కొంచెం ఇంకా పైన మనకి తినేటప్పుడు క్రిస్పీగా అనిపిస్తుంది అనమాట. వీటిని కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కాల్చుకోవాలి. టూ సైడ్స్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇవన్నీ వేగిపోయాయి కదండి. వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా త్వరగా చేసేసుకునే స్నాక్ ఐటెం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది టమాటా సాస్తో తింటే కనుక చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.